నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో ఈ సాయంకాలంన దేవుని యొక్క వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని కుమారులకి, దేవుని కుమార్తెలందరికీ కూడా శుభములు. దేవుని యొక్క వాక్యము శక్తి కలిగినటువంటిది. నీ జీవితంలో దేవుని యొక్క కృప ప్రవేశించాలంటే, నీ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదములు ప్రవహించాలి అంటే, నీకు వృద్ధి కలగాలి అంటే, ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలంటే నీకు ఉండవలసినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి లక్షణము, స్వభావం ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యాన్ని చదవడం, లేదంటే దేవుని యొక్క వాక్యాన్ని వినడం అనేటటువంటిది, ఆ వినేటువంటి దాన్ని ఆచరించడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దేవుని గురించినటువంటి జ్ఞానము నువ్వు సంపాదించుకున్నప్పుడు నీ జీవితంలో అభివృద్ధి అనేటటువంటిది కలుగుతుంది. కేవలం జ్ఞానం సంపాదించుకోవడం వల్ల మాత్రమే కాదు, దానికి ఇంకొక పదం కూడా మనం యాడ్ చేయాలి. అది ఏంటి అంటే, దేవుని యొక్క జ్ఞానం సంపాదించుకున్న తర్వాత ఆ చదువుకున్నటువంటి జ్ఞానానికి విధేయత అనేటటువంటిది జోడించాలి. ఎందుకంటే జ్ఞానం ఒక్కటిదే మన జీవితంలో ఆశీర్వాదాలని తీసుకురాలేదు. సొలొమోను మహారాజుకి చాలా జ్ఞానం ఉండేటటువంటిది, కానీ ఆయన జీవితంలో విధేయత అనేటటువంటిది లోపించింది. ఆయన చిట్ట చివరికి తన అవసాన దశలో దేవుడి మార్గం నుంచి తొలగిపోయాడు. కాబట్టి జ్ఞానము ఉండాలా, విధేయత అనేటటువంటిది ఉండాలా, దేవుని యొక్క వాక్యం చదవడం అనేటటువంటిది ఉండాలా. అది నీ జీవితంలో ఖచ్చితంగా నిశ్చయంగా అభివృద్ధిని, నీ జీవితంలో మార్పుని కలిగజేస్తుంది. దేవుని యొక్క శక్తి నీ జీవితంలో ప్రస్ఫుటం అవుతుంది. ఈ దినమున కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం నుంచి ప్రారంభించి 11వ వచనం వరకు చదువుకుంటాం. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గురించి మీకు తెలియకున్నట్టు మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదమను నమ్మకము లేక ఉండినట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారము వలన కృంగిపోతిమి. మరియు మృతులను లేపు దేవుని యందే గాని మా యందే మేము నమ్మిక ఇంచుకున్నట్లు మరణమగుదమను నిశ్చయము మా మటుకు మాకు కలిగి ఉండెను. ఆయన అట్టి గొప్ప మరణం నుంచి మమ్మల్ని తప్పించును, ఇక ముందుకు నువ్వు తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయటం వలన మీరు కూడా సహాయం చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మను తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము. అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మా కలిగిన కృపావరం కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. దేవుని సేవకులు దేవుని పరిచర్య చేసేటప్పుడు, యేసు ప్రభు నమ్ముకున్నటువంటి విశ్వాసులు యేసు ప్రభు రక్షణలో విశ్వాసంలో కొనసాగేటప్పుడు ఏదో ఒక సమయంలో ఎక్కడో ఒక దగ్గర కొన్ని పరిస్థితుల్లో కొంతకాలము నిరాశ నిస్పృహ అనేటటువంటిది కలగకుండా ఉండదు. మానసిక కృంగుదల అనేటటువంటిది రాకుండా ఉండదు. అది కేవలము ఏదో ఒక వ్యక్తికి మాత్రమే పరిమితమైనటువంటి విషయం కాదు. అపోస్తలుడైనటువంటి పౌలు ఇక్కడ అంటాడు, మేము కృంగిపోయాము అంటాడు. అంటే ఆయన చాలా డిప్రెస్డ్ స్టేట్ లో ఉన్నాడు. ఆయనతో ఉండేటటువంటి సహచరులు చాలా డిప్రెస్ అయిపోయారు. ఎందుకంటే వారికి కలిగినటువంటి పరిస్థితులు, వారు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు అంత డిస్కరేజింగ్ గా ఉన్నాయన్నమాట.
దాంట్లో ఏ మాత్రం కూడా హోప్ అనేటటువంటిది లేదు. ఆ కష్ట పరిస్థితుల్లో నుంచి, ఆ మరణకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి బయటపడి మామూలు స్థితిలోనికి రాగలము అనేటటువంటి నిరీక్షణ లేక వాళ్ళు మానసికంగా, ఆత్మీయంగా కృంగిపోయి ఉన్నారు. మెంటల్గా, స్పిరిచువల్గా వాళ్ళు బహుగా కృంగిపోయి చాలా దీనమైనటువంటి స్థితిలో, చాలా హంబుల్ స్టేట్లో ఆ అపోస్తలైనటువంటి పౌలు, మిగిలినటువంటి ఆయన యొక్క సహచరులు ఉన్నారు. ఇది బహుశా ఎక్కడ జరిగి ఉండొచ్చు అంటే ఆసియా ప్రాంతంలో ఉండేటటువంటి ఎఫెసీ ప్రాంతంలో, ఎఫెసీ నగరంలో జరిగి ఉండొచ్చని కొంతమంది ఆలోచన. అక్కడ ఆయన క్రూర మృగములను, ఎఫెసీలో క్రూర మృగములను ఎదుర్కొన్నానంటాడు. ఎఫెసీ ఆర్తెమీ దేవి విషయంలో అక్కడ ఉండేటటువంటి కొంతమంది ఆయన చంపాలనుకున్నారు, ఆయన మీద దాడి చేయాలనుకున్నారు, క్రైస్తవుల మీద వాళ్ళు ఎదురు తిరిగారు. అది కాకుండా బహుశా ఆయన యొక్క శారీరకమైనటువంటి శ్రమ ఏదైనా కావచ్చు. కానీ విషయము ఏమిటి అంటే ఆయన కృంగిపోయి ఉన్నాడు. ఆయనకి ఏ మాత్రం కూడా తన సొంత శక్తితోటి, జ్ఞానంతో ఆ పరిస్థితుల్లో నుంచి బయటపడతాను అనేటటువంటి హోప్ ఆయనకి లేదు. మనుషులు ఎవరైనా వచ్చి దాంట్లో నుంచి ఆయన్ని బయటికి తీసుకొస్తారు అనేటటువంటి హోప్ కూడా లేదు. ఆయన ఏమంటాడంటే కేవలము మృతులను సజీవులుగా లేపేటటువంటి దేవుడు మాత్రమే మమ్మల్ని ఆ పరిస్థితుల్లో నుంచి బయటికి తీసుకురాగలడు అని ఆయన అక్కడ ఒక మాట చెప్తాడండి. ఆ వాక్యంలో నుంచి మనం ఇంకా ముందుకు పోకముందు ఒక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటాం. ఈ బైబిల్ గ్రంథంలో అనేక మంది సేవకులు ఉన్నారండి. దేవుని యొక్క సేవకులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. మనము ప్రముఖమైనటువంటి కొద్ది మంది వ్యక్తుల పేర్లు మాత్రమే చెప్పుకుంటాం. మోషే ప్రవక్త ఉన్నాడు, ఆ తర్వాత ఏలియా ప్రవక్త ఉన్నాడు, ఆ తర్వాత ఇర్మియా ప్రవక్త ఉన్నాడు. వీళ్ళు ప్రముఖంగా మనకు కనిపించేటటువంటి శక్తి కలిగినటువంటి గొప్ప ప్రవక్తలు వీళ్ళు. మోషే తన యొక్క పరిచర్య భారాన్ని, ఆయన ఎదుర్కొనేటటువంటి పరిస్థితుల్ని ఆయన భరించలేక ఆయన బాగా కృంగిపోయి దేవుడితో ఎటువంటి సంభాషణ చేశాడంటే, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 14వ వచనంలో ఏమంటాడంటే, ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, అది నేను భరింపలేని భారము. నీవు నాకిట్లు చేయదలిచిన ఎడల నన్ను చంపుము, నా మీద నీ కటాక్షము వచ్చిన ఎడల నేను నా బాధను చూడకుండాన్నట్లు నన్ను చంపుము అని దేవుడైనటువంటి యెహోవాకి మొరపెట్టుకున్నాడు. Kill me O Lord, because I'm not able to bear this burden. I'm no longer able to carry this burden forward. I want to die. ఆయన యొక్క మాటల యొక్క అర్థం ఏంటంటే, నేను చనిపోవాలనుకుంటున్నాను, ఎందుకంటే నా మీద ఉండేటటువంటి భారం అంత ఘోరంగా ఉంది. నేను మానసికంగా, ఆత్మీయంగా ఈ ప్రజల్ని, ఈ భారాన్ని నేను మోయలేకున్నాను. నాకుండేటటువంటి ఏకైక సొల్యూషన్, నాకుండేటటువంటి పరిష్కారం ఏమిటి అంటే చనిపోవడం ఒకటే పరిష్కారంగా నాకు కనిపిస్తుంది. దేర్ఫోర్ నువ్వే నన్ను చంపేయి అనేటటువంటి మాటలు ఆయన నోట్లో నుంచి వచ్చినాయి. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 14వ వచనంలో మోషే దేవునితో మాట్లాడినటువంటి మాటలు. ఏలియా ఆయన జెజబేల్ని, తర్వాత వచ్చి ఆహాజుని ఎదుర్కొన్న తర్వాత బయలు ప్రవక్తల్ని ఆయన చంపేసిన తర్వాత జెజబేలు యొక్క బెదిరింపు విని ఆయన పారిపోతాడు. పారిపోయి ఆయన రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 4వ వచనము, తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బదిరీ వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడిని కాను, ఇంత మటుకు చాలును, నా ప్రాణము తీసుకొనమని ప్రార్థన చేశాను. మోషే ఏమని ప్రార్థన చేశాడండి? అయ్యా ఈ భారం నేను భరించలేను, ఇంకా నా ప్రాణాన్ని నువ్వు తీసుకో, I want to die, I will not be able to carry this burden any longer అని చెప్పి ఆయన ప్రార్థన చేశాడు. ఏలియా భయపడిపోయి ఆయన బదిరీ వృక్షం కింద కూర్చుని దేవునికి ప్రార్థన చేస్తూ, అయ్యా ఈ యొక్క బాధని, ఈ పర్సిక్యూషన్ని నేను భరించలేను, దయచేసి నా ప్రాణాన్ని నువ్వు తీసుకో అని చెప్పి ఏలియా ప్రార్థన చేస్తాడు. ఇంకా తర్వాత ఇర్మియా గ్రంథంకి వస్తాం. ఇర్మియా గ్రంథంలో 20 అధ్యాయంలో ఆయన ఒక దగ్గర ఏమంటాడంటే, ఈ 14వ వచనంలో ఒకసారి చదువుతానండి. నేను పుట్టిన దినము శపింపబడునుగాక, నా తల్లి నన్ను కనిన దినము శుభదినమని అనబడకుండునుగాక, నీకు మగపిల్ల పుట్టినని నా తండ్రికి వర్తమానం తెచ్చి అతనికి అధిక సంతోషము పుట్టించిన వాడు శాపగ్రస్తుడగునుగాక. నా తల్లి నాకు సమాధిగా నుండి ఆమె ఎల్లప్పుడూ గర్భవతిగా నుండునట్లు అతడు గర్భంలోనే నన్ను చంపలేదు గనుక యెహోవా ఏ మాత్రమును సంతాపము లేక నశింపచేసిన పట్టణము వలె ఆ మనుష్యుడు ఉండునుగాక. ఉదయమున ఆర్తధ్వనిని, మధ్యాహ్న కాలమందు యుద్ధధ్వనిని అతడు వినుగాక. కష్టమును దుఃఖమును చూచుటకై నా దినములు అవమానముతో గతించిపోవునట్లు నేనేలా గర్భంలో నుండి వెడలితిని. అసలు ఎందుకు నేను పుట్టానంటాడు ఇర్మియా ప్రవక్త. నా తల్లి గర్భంలో నుంచి నేను ఎందుకు బయటకు వచ్చానంటాడు ఇర్మియా ప్రవక్త. నేను తల్లి గర్భంలోని చనిపోయింటే ఎంత బాగుండేటటువంటిది, ఈ బాధని, ఈ వేదనని, ఈ శ్రమను నాకు చూసేటటువంటి శక్తి నాకు చాలదు, అసలు నేను పుట్టకుండా ఉంటేనే నేను మేలు అయి ఉండేటటువంటిది అని చెప్పి ఇర్మియా ప్రవక్త దేవుడి సన్నిధిలో వాపోతాడు. మోషే ప్రార్థన చేస్తాడు, అయ్యా ఇది నేను భరించలేకున్నా నన్ను చంపు. తర్వాత వచ్చి ఏలియా ప్రవక్త నా ప్రాణాన్ని నువ్వు తీసుకో, ఆయన అదే ప్రార్థన చేస్తాడు. ఇర్మియా ప్రవక్త అసలు నేను పుట్టకుండా ఉంటేనే బాగుండేటటువంటిది అని చెప్పి ప్రార్థన చేస్తాడు. అందరూ కూడా ఆ కష్ట పరిస్థితుల్లో, ఆ శ్రమ పరిస్థితుల్లో, ఆ దుఃఖ పరిస్థితుల్లో వాళ్ళు ఎదుర్కొనేటటువంటి ఆ పర్సిక్యూషన్లో భౌతికమైన పరిస్థితులు కావచ్చు, శారీరక పరిస్థితులు కావచ్చు, ఆత్మీయమైనటువంటి పరిస్థితులు కావచ్చు, ఏదైనా కావచ్చండి, అందరూ కూడా కృంగినటువంటి వారే. ఆ శ్రమను ఎదుర్కొనేటటువంటి శక్తి వాళ్ళ దగ్గర లేదు, చాలా కృంగిపోయి ఉన్నారు. కృంగుదల అనేటటువంటిది ప్రవక్తలకేమి, సాధారణమైనటువంటి విశ్వాసులకేమి సామాన్యం, ఎవరిని వదిలిపెట్టదు.
ఈ డిస్కరేజ్మెంట్ అనేటటువంటిది, ఈ డిస్పైర్ అనేటటువంటిది, ఈ హోప్లెస్నెస్ అనేటటువంటిది క్రైస్తవ విశ్వాస జీవితంలో మనము విశ్వాసులం కాబట్టి, యేసు ప్రభుని నమ్ముకున్నాం కాబట్టి అది మనల్ని ఏమీ విడిచిపెట్టేటటువంటిది కాదు. అపోస్తలుడైనటువంటి పౌలు ఏమంటాడంటే, మేము ఖచ్చితంగా చనిపోతాము, మాకేమాత్రం కూడా హోప్ లేదు. ఆయన మోషే మాదిరి ప్రార్థన చేయలేదు, ఏలియా మాదిరి ప్రార్థన చేయలేదు, ఇర్మియా మాదిరి ప్రార్థన చేయలేదు. కానీ ఆయన ఏమనుకున్నా అంటే, దీంట్లో నుంచి బయటపడడం అసాధ్యం, certainly we are going to die, only God can save us అని చెప్పేటటువంటి మెంటల్ స్టేట్లోనికి ఆయన వచ్చేసాడండి. సో ఇంతమంది ఉన్నారు. పరిపూర్ణత అనేటటువంటిది ఆ పర్ఫెక్ట్ మానసిక స్థితి అంటే ఏ మాత్రము కూడా కృంగుదల లేకుండా, డిప్రెషన్ అనేటటువంటిది లైఫ్లో లేకుండా, నిరాశ నిస్పృహలు అనేటటువంటివి మనిషి హృదయాన్ని తాకకుండా ఏ వ్యక్తి కూడా ఉండలేడు, ఏ విశ్వాసి కూడా ఉండలేడు, ప్రవక్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఒక్కటే ఒక ఎక్సెప్షన్ ఉందండి, ఒక్కటే ఒక్క వ్యక్తి మాత్రమే మినహాయింపు ఉందండి, ఒక్క వ్యక్తి మాత్రమే మినహాయింపు దీనికి. ఆయన ఎప్పుడు కూడా నిరాశతో కుంగిపోలే, నిస్పృహతో కుంగిపోలే. ఆయన మీదకి భయంకరమైనటువంటి పరిస్థితులు, ఆయన ప్రాణాన్ని తీసేటటువంటి పరిస్థితులు ఆయనకి ఎదురైనా కూడా ఆయన, దేవా నువ్వు నన్ను ఎందుకు పుట్టించావు, దేవా నన్ను ఈ భారం నా మీద ఎందుకు మోసావు, నేను ఈ భారాన్ని మోయలేకున్నాను, దయచేసి నన్ను చంపేయి అని చెప్పి ఆయన ఎప్పుడు ప్రార్థన చేయలే. ఆయన ఏ మాత్రం కూడా కొంచెం అంటే కొంచెం కూడా ఇసుమంత కూడా డిస్కరేజ్ కాకుండా, డిస్పైర్ అనేటువంటి ఆయన దగ్గరికి రాకుండా, హోప్లెస్నెస్ అనేటటువంటిది ఆయన లేకుండా, పర్ఫెక్ట్గా పరిపూర్ణంగా మంచి ఆత్మీయ స్థితిలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి యేసు ప్రభు. ఎంత కష్ట పరిస్థితి వచ్చినా కూడా అండి, ఆయన చుట్టూ ఉండేటటువంటి జనులు ఆయన రాళ్ళెత్తి కొట్టేదానికి సిద్ధమవుతున్నారు. కొంతమంది నువ్వు దయ్యం పట్టిన వాడివిరా అని చెప్పి తిడుతూ ఉన్నారు. కొంతమంది ఆయన నెట్టుకుంటూ కొండ చేయి మీద నుంచి క్రిందకి తోసేయాలని చెప్పి ఆయన్ని పట్టుకునేదానికి ప్రయత్నించారు. అధికారులు ప్రయత్నించారు. ఎంతమంది ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు. పరిసయ్యులు వ్యతిరేకంగా ఉన్నారు, సద్దూకయ్యులు వ్యతిరేకంగా ఉన్నారు, పబ్లిక్లో చాలా మంది ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు. ప్రధాన యాజకులు, అక్కడ ఉండేటటువంటి మనుషులు, అక్కడ ఉండే సద్దూకయ్యులు ఆయన అరెస్ట్ చేయబడినటువంటి రాత్రి ఆయన్ని బాగా కొట్టారు. పిలాతు దగ్గరికి పోకముందు ఆయన మీద ఉమ్మి వేసి కొట్టి భయంకరంగా ఆయన్ని దూషించి రకరకాలుగా మానసికంగా శారీరకంగా ఆయన హింస పెట్టారండి. నోరు తెరవలే. ఆయన ప్రార్థనలో నువ్వు నన్ను ఎందుకు ఈ స్థితికి తీసుకొని వచ్చావని చెప్పి యేసు ప్రభు ఎప్పుడూ అనలే.
పిలాతు ముందు నిలబడ్డాడు. పిలాతు ఆయన సైనికులకు అప్పగించాడు. సైనికులు ఆయన బాగా కొట్టారు, ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు, రకరకాలైనటువంటి హింసలు చేశారు, ఆయన హింసించారు, ఆయన శారీరకంగా ఎగతాళి చేశారు, అన్నీ చేశారు. ఎప్పుడు కూడా ఆయన నోట్లో నుంచి మోషేలాగా, దేవా నువ్వు నన్ను ఎందుకు ఇంత శ్రమ పెడుతున్నావు, నాకెందుకు ఈ బాధను కలిగజేసావు అనేటటువంటి ప్రార్థన ఆయన దగ్గర నుంచి రాలే. ఏలియాలాగా నా ప్రాణాన్ని తీసుకో అని చెప్పి ఆయన అనలే. యిర్మీయా మాదిరి అసలు నేను ఎందుకు పుట్టాను ఈ లోకంలో అని చెప్పి యేసు ప్రభు మాట్లాడలే. ఆయన పుట్టక ముందు, యేసు పుట్టక ముందు ఆయన గురించి రాస్తూ, యేసుని గురించి రాస్తూ యెషయా గ్రంథము 42వ అధ్యాయము 4వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాట రాయబడింది. అది చదువుతాను. 42వ అధ్యాయము 1వ వచనం నుంచి ప్రారంభించి 4వ వచనం వరకు చదువుతాను, ఎందుకంటే మనకు సందర్భం అర్థమవుతుంది. ఇదిగో నేను ఆదుకున్న నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. అతడు అన్యజనులకు న్యాయము కనపరచును, అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు, నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్నటువంటి జనపనార ఒత్తిని ఆర్పడు. అతడు సత్యమును అనుసరించి న్యాయము కనుపరచును, భూలోకమున న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగుడు పడడు అని చెప్పి రాయబడింది. ఈ దినమున నేను మీ ముద్రకు తీసుకొచ్చేటటువంటి ఆ రెండు పదాల మీద దృష్టి పెడదామండి. ఆయన నలుగుడు పడడు, మందగిలడు అంటే ఈ ఇంగ్లీష్ మాట ఏం చెప్పి రాయబడింది అంటే అండి, he will not falter or be discouraged till he establishes justice on earth. In his law the islands will put their hope. He will not be discouraged. He will never go into despair. He will not be depressed. ఎవరిని గురించి రాస్తున్నాడు యెషయా ప్రవక్త ఈ 42వ అధ్యాయం 4వ వచనంలో? అతడు మందగిలడు, నలుగుడు పడడు. ఆయన్ని ఎంతగా నలగొట్టినా సరే, ఆయన్ని ఎంతగా మొత్తినా సరే, శారీరకంగా ఎన్ని రకాలైనటువంటి మాటలతో ఆయన హింసించినా, బాధ పెట్టినా, ఏం చేసినా ఆయన మాత్రము డిస్కరేజ్ అయిపోయి నిరాశలో, నిస్పృహలో తాను వచ్చినటువంటి చేయుటకు వచ్చినటువంటి కార్యాన్ని విడిచిపెట్టేసి నిరాశ చెంది, నిస్పృహ చెంది, ఇంకా నా వల్ల కాదు దేవా, నువ్వు నన్ను తీసుకో, నా ప్రాణాన్ని తీసుకో అనేటటువంటిది ఆయన దగ్గర నుంచి రాదు. అంత బలమైనటువంటి, శక్తి కలిగినటువంటి, ప్రభావం కలిగినటువంటి, పరిపూర్ణుడైనటువంటి ఏకైక వ్యక్తి యేసు ప్రభు. ఆయన్ని ఇక్కడ యెషయా ప్రవక్త ఏమంటే, నాకు ప్రియుడైనటువంటి నా సేవకుడు, యెహోవా సేవకుడు. ఈ 42వ అధ్యాయంలో చెప్పబడినటువంటి ఆ సేవకుడు ఎవరు అంటే యేసు గురించి రాయబడినటువంటి మాట. ఆయన పుట్టక ముందు 800 సంవత్సరాలకు పూర్వం యెషయా ప్రవక్త భవిష్యత్తులో జరగబోయేటటువంటి దాన్ని, యేసు ప్రభు చేయబోయేటటువంటి కార్యాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఈ మాటలు అన్నాడండి.
ఆయన నలుగుడు పడడు, మందగిల్డు. ఇంగ్లీష్లో he will not falter. ఇంకొక వర్షన్లో అంటే NASBలో తర్వాత ఇతర వర్షన్లో ఏం రాయబడిందంటే he will not grow weak, he will not faint, he will not be discouraged, he will not go into depression, he will not go into despair. ఇర్మియా ప్రవక్త మాదిరి, మోషే ప్రవక్త మాదిరి, ఏలియా ప్రవక్త మాదిరి, అపోస్తలుడైనటువంటి పౌలు మాదిరి కృంగిపోయి కృంగిపోయి ఇంకా మరణం ఒక్కటే మాకు పరిష్కారము అనేటటువంటి స్థితి యేసు ప్రభు ఎప్పుడు ఆయన నోట్లోంచి మాటలు రాదు. ఎంతగా సరే పరిస్థితులు ఆయనకి వ్యతిరేకంగా ఉన్నా ఎప్పుడు కూడా యేసు డిస్కరేజ్ అయినటువంటి వ్యక్తి కాదు. ఆయన దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు, పర్ఫెక్ట్ గాడ్, పర్ఫెక్ట్ మ్యాన్. మోషే నిరాశ చెందాడు, నిస్పృహ చెందాడు, నేను చనిపోవడమే పరిష్కారం అన్నాడు. ఏలియా భయపడిపోయాడు, నా ప్రాణాన్ని తీసుకో అన్నాడు. ఇర్మియా నేను పుట్టకుండా ఉంటేనే బాగుండేది అంటాడు. అపోస్తలుడైన పౌలు చనిపోతామేమో, ఇంకా మమ్మల్ని విడిపించేటటువంటి వాళ్ళు ఎవరూ లేరు, నిరీక్షణ అనేటటువంటిది, హోప్ అనేటటువంటిది లేకుండా ఉన్నాం, అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మేము ఆసియా ప్రాంతంలో. There was no hope. కానీ యేసు మాత్రము అంత కష్ట పరిస్థితి, అంత భయంకరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొన్నా ఆయన ఎప్పుడు కూడా నిరాశ అనేటటువంటిది చెందలే, నిస్పృహ అనేటటువంటిది ఆయన దగ్గరికి రాలే. ఆయన మానసిక స్థితి, ఆయన యొక్క ఆత్మీయ స్థితిని గురించి అపోస్తలుడైనటువంటి పేతురు అపోస్తల కార్యంలో 2వ అధ్యాయంలో ఏమంటా అంటే 25వ వచనం నుంచి ఆయన గురించి దావీదు ఇట్లను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుంటిని, ఆయన నా కుడిపార్శ్వమున ఉన్నాడు గనక నేను కదల్చబడను, నేనేమి డిప్రెస్ అయిపోను, నేనేమి డిస్కరేజ్ కాను, నా ముందు మరణం ఉంది, నా మీద చాలా శ్రమ, నా శరీరం మీద భయంకరమైన హింస జరుగుతుంది, శ్రమ పడుతున్నాను, బాధపడుతున్నాను, అయినా కూడా ఆయన ఏమంటా అంటే నేను కదల్చబడను, I will not be moved అని అంటాడు. తర్వాత ఏమంటాడంటే, కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు, నాకు జీవ మార్గములు తెరిపితివని చెప్పి యేసు ఆయన యొక్క మానసిక స్థితి అది. విపరీతమైనటువంటి శ్రమ ఆయన ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఆయన ఏ మాత్రము కృంగిపోయినటువంటి వ్యక్తి కానే కాదండి. ఇదంతా కూడా ఎందుకు చెప్పుకుంటూ వచ్చామంటే, ఈ బ్యాక్గ్రౌండ్ అంతా ఎందుకు చెప్పుకుంటూ వచ్చామంటే కారణం ఏంటంటే, నువ్వు నీ యొక్క పరిస్థితుల్లో కృంగిపోయినప్పుడు, మానసికంగా కృంగిపోయి నాకు నిరీక్షణ లేదు అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నప్పుడు, ఈ పరిస్థితుల్లో నాకు కేవలము మరణం ఒక్కటే పరిష్కారము, ఆత్మహత్య ఒక్కటే పరిష్కారము అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నప్పుడు, నిన్ను నువ్వు నిందించుకుంటూ, అయ్యో నేను ఎందుకు పుట్టాను, నేను పుట్టకుండా ఉంటేనే బాగుండేటటువంటిది అనేటటువంటి ఆలోచనలు తలంపులు నీ హృదయంలో వస్తూ ఉన్నప్పుడు, యిర్మీయా ప్రవక్త మాదిరి నీ కష్టాన్ని భరించలేక, నీ శ్రమను భరించలేక దేవుడి దగ్గరికి వెళ్ళి నా ప్రాణాన్ని నువ్వు తీసుకో, నాకు బ్రతకాలని లేదు అని చెప్పి నువ్వు అంటూ ఉన్నప్పుడు, మోషేలాగా నువ్వు మాట్లాడుతూ ఉన్నప్పుడు, నీకు దేవుని యొక్క వాక్యము చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, నీకు ఇచ్చేటటువంటి ఆదరణ ఏమిటి అంటే, నువ్వు నమ్ముకున్నటువంటి నీ దేవుడైనటువంటి యేసు తన జీవితంలో ఎప్పుడు కూడా కృంగిపోయినటువంటి వాడు, నిరాశపడినటువంటి వాడు, నిస్పృహ చెందినటువంటి వాడు, మెంటల్గా డిప్రెస్ అయినటువంటి వాడు, డిస్పైర్లో ఉన్నటువంటి వాడు కాదు. ఆయన నీకు తోడయుండి నిన్ను ఆయన బలపరిచి ముందుకు సాగింప చేసేటటువంటి, నడిపించేటటువంటి రక్షకుడు. నీ రక్షకుడు మిగిలినటువంటి వాళ్ళ మాదిరి కృంగిపోయినటువంటి వాడు కాదు. ఆయన నీకు తోడుగా ఉన్నప్పుడు ఆయన నిన్ను పైకి లేపతాడు, బలపరుస్తాడు, కొత్త మార్గాల్ని తెరస్తాడు, నిన్ను ముందుకు నడిపిస్తాడు, నీకు నిరీక్షణ అనేటటువంటిది కలిగజేస్తాడు. ఆయన మరణాన్ని ఎదుర్కొంటున్నప్పుడు కూడా, ఆయన శరీరము చనిపోయి పాతి పెట్టబడినటువంటి స్థితిలో, అటువంటి స్థితిలోకి పోతుందని తెలిసినా కూడా ఆయన దేవుని మీద నిరీక్షణ, దేవుని మీద నమ్మకం అనేటటువంటిది కోల్పోయినటువంటి వాడు కాదు. మన యొక్క పర్ఫెక్ట్ సేవియర్ యేసు. ఆయన తనలో ఉండేటటువంటి ఆ బలాన్ని, తనలో ఉండేటటువంటి ఆ యొక్క శక్తిని తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా నీ హృదయంలో ఆయన నీకు కలుగజేసి నీ యొక్క మానసిక కృంగుదల నుంచి, నీ నిస్పృహ నుంచి, నీ నిరాశ నుంచి పైకి లేపి బలవంతునిగా చేసి ముందుకు నడిపించగలిగినటువంటి రక్షకుడు. అటువంటి వ్యక్తి మీద మనము విశ్వాసము పెట్టుకొని ఉన్నామండి. అటువంటి రక్షకుడు. ఇంకొంచెం దాన్ని విపులంగా చెప్పుకుంటాం. దేవుడు బైబిల్లో కనిపించే దేవుడు, ఆయన నిన్ను యేసులో రక్షించినప్పుడు యేసు ప్రభు యొక్క రక్తంతో నీ పాపాలని ఆయన కడిగి పరిశుద్ధపరిచి నిన్ను శుద్ధి చేసి నిన్ను తన ఆత్మతో నింపినప్పుడు ఒక అద్భుతమైనటువంటి కార్యం నీ జీవితంలో జరిగింది. అది ఏమిటి అంటే దేవుని యొక్క ఆత్మ. ఈ దేవుని యొక్క ఆత్మ అనేటటువంటి పదానికి ఇంకొక పర్యాయ పదం ఏమిటి అంటే యెహోవా యొక్క ఆత్మ. ఇంకొక పర్యాయ పదం ఏంటంటే క్రీస్తు యొక్క ఆత్మ. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మని సూచించింది. పరిశుద్ధాత్మ, యెహోవా ఆత్మ, దేవుని కుమారుని యొక్క ఆత్మ, క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ, అన్నీ ఒకటి. ఆ పరిశుద్ధాత్మతోటి ఆయన నిన్ను నింపినప్పుడు ఈ పరిశుద్ధాత్మ నీ హృదయంలో బలాన్ని, శక్తిని కలుగజేసేటటువంటి వాడు. నువ్వు కృంగుదలలో ఉన్నప్పుడు, మానసికంగా కృంగిపోయినప్పుడు, బయట పరిస్థితులు ఏ మాత్రము నీకు అనుకూలంగా లేకుండా, అక్కడి నుంచి నీకు ఎటువంటి ఆదరణ లేకుండా, ఎటువంటి పరిస్థితులు లేకుండా నీ మనసు బాగా డిప్రెస్ అయిపోయి, కృంగుదల అంటే ఏమిటండి? సమంగా ఉంటే స్ట్రైట్గా ఈ విధంగా ఉంటుంది, కృంగుదల అంటే లోపలికి పోయి ఉంటుంది. అంటే నీ మానసిక స్థితి లోపలికి వెళ్ళిపోయింది అనమాట, సమంగా లేదు. You are depressed. Depression అంటే ఏంటి? కృంగుదల. ఆ విధంగా ఉన్నప్పుడు దాన్ని తిరిగి శక్తినిచ్చి పైకి లేపేటటువంటి వాడు ఎవరు అంటే దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ. ఆయన ఒక వ్యక్తి. నీ ఆలోచనలో, నీ తలంపుల్లో, నీ యొక్క అంతరంగములో ఆయన పనిచేస్తూ, ఆయన తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఆయన నిన్ను పైకి లేవనెత్తాడు, నిన్ను బలపరుస్తాడు. ఇప్పుడు ఒక వాక్యాన్ని చదివి వినిపిస్తాను. యెషయా గ్రంథము 11వ అధ్యాయం 1వ వచనము 2వ వచనము చదువుకుంటాం. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ఈ ఆత్మ యొక్క స్వభావాన్ని, ఈ ఆత్మ యొక్క తత్వాన్ని ఆయన యేసులో చేసేటటువంటి క్రియను, ఎటువంటి స్వభావాన్ని ఆయన కలగజేస్తాడు రక్షకునిలో, దాని గురించి అక్కడ రాయబడింది. ఆ ఆత్మే యేసు ప్రభు మీదకి వచ్చినటువంటి ఆ పరిశుద్ధాత్మే నీ మీదకి, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి ప్రతి కుమారుడు మీదకి, కుమార్తె మీదకి ఆయన యొక్క ఆత్మ వచ్చి వారిలో నివాసం ఉంటూ వారికి ఏమి కలుగజేస్తుంది అనేక విషయాలు రాయబడ్డాయి. ఒక విషయం మాత్రం మీద నేను ఫోకస్ చేస్తా. ఆయన ఎటువంటి ఆత్మ అంటే, నువ్వు దేవుడు ఇచ్చినటువంటి ఆత్మ ఎటువంటి ఆత్మ అంటే బలమును కలుగజేసేటటువంటి ఆత్మ.
ఆయన ఆలోచనను బలమును కలుగజేసేటటువంటి ఆత్మ. ఎక్కడ కలుగజేస్తాడు? అంతరంగములో, నీ కడుపులో, నీ హృదయంలో, నీ మనస్సు లోపల, నీ ఆలోచనలో, నీ తలంపుల్లో పరిశుద్ధాత్మ పనిచేస్తూ నువ్వు మానసికంగా కృంగిపోయినప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు, నిస్పృహలో ఉన్నప్పుడు, నాకు మరణము తప్ప ఇంకా ఏ పరిష్కారము మార్గము లేదు, పరిష్కార మార్గము లేదు అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ తన స్వరము ద్వారా, వాక్యం ద్వారా నీకు ఆయన ఏదో విధంగా నీ జీవితంలో ఆయన జోక్యం చేసుకుని ఆయన నిన్నేం చేస్తాడంటే ఆ నిస్పృహ నుంచి పైకి లేవనెత్తుతాడు. మొట్టమొదటిగా మనం ఏం ధ్యానించుకుంటాం? యేసు ఏ మాత్రం కూడా నిరాశకు నిస్పృహకు లోనైనటువంటి వ్యక్తి కాదు. ఆ విషయము యెషయా గ్రంథము 42:4లో మనం చదువుకున్నాం. ఇప్పుడు యెషయా గ్రంథము 11లో మనం మాట్లాడుకుంటున్నాం. యెహోవా దేవుని యొక్క ఆత్మ ఎటువంటి ఆత్మ? బలమును కలుగజేసేటటువంటి ఆత్మ. నీ అంతరంగంలో నీకు బలాన్ని, శక్తిని కలుగజేసి విశ్వాసంలో ముందుకు సాగేటట్లు, ఆ దేవుని యొక్క క్రియలు నువ్వు చేసేటట్లు, దేవుని పరిచర్య చేసేటట్లు, నీ జీవితంలో నువ్వు ఆయన చిత్తము చొప్పున ముందుకు సాగునట్లు బలాన్ని ఆయన కలిగజేస్తాడు. మొదట దేవుని కుమారుడు చెప్పుకున్నాం, రెండు దేవుని యొక్క ఆత్మని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మూడు యెషయా గ్రంథం 40లోకి వెళ్దామండి. 28వ ఒకసారి చదువుకుంటాం. నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు. దాని మీద మనము ఫోకస్ చేస్తాం. మనము నమ్ముకున్నటువంటి దేవుడు, మన తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు ఎటువంటి వాడు అంటే ఆయన అలసిపోయేటటువంటి దేవుడు కాదు, సొమ్మసిల్లిపోయేటటువంటి దేవుడు కాదు. నీ జీవితంలో నీ పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, నువ్వు ముందుకు సాగలేకపోతూ ఉన్నప్పుడు ఆయన కూడా అబ్బా ఇంతకాలం భరిస్తూ వచ్చాను, ఇంకా నా వల్ల కాదు అని చెప్పి వదిలివేసేటటువంటి దేవుడు కాదు. ఆయన విసిగిపోయేటటువంటి దేవుడు కాదు. నీకు పరిస్థితులు వ్యతిరేకంగా ఉండొచ్చు, మన పరిస్థితులు నీకు ప్రతికూలంగా ఉండొచ్చు, నువ్వు ముందుకు సాగలేకపోవచ్చు, నువ్వు కృంగిపోవచ్చు, నిస్పృహలో ఉండొచ్చు. కానీ దేవుడు మాత్రం సొమ్మసిల్లడు, దేవుడు మాత్రం అలసిపోడు. ఆయన శక్తి ఎప్పుడు కూడా తరిగిపోదు. నిరంతరము నీ యొక్క జీవితంలో ఆ దేవుడు పనిచేస్తూ ఆయన నీకు శక్తిని కలిగజేసేటటువంటి వాడు, నూతనమైనటువంటి బలాన్ని కలిగజేసేవాడు. ఆ వాక్యము క్రిందకు వస్తే, ఇంకా కిందకు వస్తే ఏమని చెప్పి రాయబడిందంటే, ఆయన సొమ్మసిల్లడు, అలేడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలిగి చేయవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలేక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు అని చెప్పి ఆయన మీద ఆశ పెట్టుకుని, ఆయన మీద నమ్మకం పెట్టుకొని ఆయన కోసం ఎదురు చూసేటటువంటి వారికి దేవుడిచ్చేటటువంటి ఆ వాగ్దానము ఏమిటి అంటే, వారికి నూతనమైనటువంటి శక్తి కలుగుతుంది, వారికి నూతనమైనటువంటి బలము కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు యెహోవా దేవుని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఆయన మీద నమ్మకం పెట్టుకుని ఉన్నారు. ఆయన అలసిపోయి సొమ్మసిల్లి ఇంకా నా వల్ల కాదు అని చెప్పి విడిచిపెట్టేటటువంటి దేవుడు, వెనక్కి మరలేటటువంటి దేవుడు, తొలగిపోయేటటువంటి దేవుడు కాదు ఆయన.